హాయ్ హలో అందరికీ. చూస్తురు కదా ఏం కనిపిస్తున్నాయో చూడుర్రి, ఉసిరికాయలు కదా. ఇవాళ నేను ఉసిరికాయ పచ్చడి పెడదామని అనుకుంటున్నా. దానికోసం నేనైతే ఒక కేజీ ఉసిరికాయలను అయితే తీసుకున్నా. ఎక్కువ హడావిడి లేకుండా మామూలుగా ఇంట్లో ఏ ఉంటే అవి వాటితోటే చాలా సింపుల్గా పెట్టాలనుకుంటున్నా. మరి నేను ఎట్లా పెడుతున్నానో మీరు కూడా చూద్దురు రండి. ఫస్ట్ నేనైతే ఇట్లా ఉసిరికాయల్ని ఫ్రెష్గా ఏ దుమ్ము ధూళి ఏం లేకుండా ఇట్లా బాగా కడుక్కుంటున్నా. ఉసిరికాయలను అయితే కడుక్కున్నాక ఫ్రెష్గా ఒక మంచి క్లాత్ మీద వేసుకొని వాటిని తడి లేకుండా ఒక్కొక్క కాయని తీసుకొని మంచిగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఒక్కొక్క కాయని ఫ్రెష్గా తడి లేకుండా అయితే మంచిగా పొడిగా తుడిచేసి పెట్టుకున్నా. ఇక వీటితోటి ఎందుకంటే తడి ఉంటే ఏమవుతుందంటే నూనెలో వేసినప్పుడు చిటపటలాడి నూనె చిల్లి పడుతుంది కాబట్టి ఇట్లా పొడి తడి లేకుండా ఇట్లా పొడిగా తుడిచిపెట్టుకోవాలన్నమాట. తర్వాత ఏం చేయాలనో చూద్దాం పదండి. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మంచి గిన్నె పెట్టుకొని దాంట్లో పల్లి నూనెని వేసుకుంటే మనకి పచ్చళ్ళలోకి బాగుంటుంది కాబట్టి పల్లి నూనెని నేను ఇప్పుడు పోస్తా. ఇంకా ఇట్లా పెనం వేడెక్కినాకైతే ఆయిల్ పోసుకొని మంచిగా గోరువెచ్చగా వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఎక్కువ వేడైతే తొందరగా పైన మాత్రమే ఉడుకుతాయి, తర్వాత ఉసిరికాయ లోపల ఉడకవు కాబట్టి కొంచెం మంచిగా సిమ్లో కాకుండా అటు హైలో కాకుండా నార్మల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం నూనె వేడెక్కే లోపు అయితే నేను ఒక్కొక్క ఉసిరికాయకి ఒక రెండు లేదా మూడు కాట్లు పెట్టుకుంటే చాలు. ఎందుకంటే లోపలికి కొంచెం నూనె మంచిగా పోయి మంచిగా ఈజీగా ఉడుకుతాయి అన్నమాట. అందుకోసం నేను కాట్లు పెట్టుకుంటున్నాను ఉసిరికాయలకి. ఈలోపు నూనె కూడా వేడెక్కింది, ఉసిరికాయలు వేసేస్తున్నా. ఇట్లా స్లోగా ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం నెమ్మదిగా కలపాలి. ఎందుకంటే ఒక పక్క ఉడుకుతాయి, ఒక ఇంకో పక్క ఉడకకుండా ఉంటాయి కాబట్టి వాటిని స్లోగా కలుపుకోవాలి. ఇంకా ఇట్లా ఐదారు నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకుంటే ఇక ముక్క ఇట్లా ఎర్రబడ్డ తర్వాత బయటికి తీసేసిన. అది ఉడికిందా లేదా కూడా చెక్ చేసుకొని చూడొచ్చు. ఇప్పుడు నేను చెక్ చేస్తా చూడుర్రి. ఇంకో ఇట్లా ఒక స్పూన్ తీసుకొని దాన్ని ఇట్లా ఒత్తి చూస్తే అట్లా విచ్చుకోవాలన్నమాట పువ్వులాగా. అట్లయితే మంచిగా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు ఈలోపు నేను రెండో వాయి కూడా వేసి ఉడికిస్తున్నా చూడుర్రి. తర్వాత పచ్చడికి కావాల్సిన జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకోవాలి కదా, వాటిని ఒక్కొక్కటిగా మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేయించుకుంటున్నా. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా.
ఇట్లా దోరగా వేయించుకొని అవి చల్లబడ్డ తర్వాత పొడి చేసి తీసుకొస్తా. ఇంకా ఇట్లా ఈ దినుసులన్నీ చల్లారేలోపు ఈ ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నా. ఇందులో కొన్ని నేను దంచి నూనెలో వేస్తా, కొన్ని ఏమో డైరెక్ట్ వేస్తా. దంచేస్తే ఏమవుతుందంటే కొంచెం ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది అనమాట, దానికోసం. ఇప్పుడు ఇంతకుముందు మనం ఉసిరికాయలు వేయించిన నూనె ఉంది కదా, అందులోనే ఇగో ఇట్లా కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లి వేసి వేయించుకుందాం. ఇట్లా కొంచెం చిటపటలాడుతూ దోరగా వేగేటప్పుడు కొన్ని మిరపకాయలు ఇంకా ఆవాలు జీలకర్ర వేసి వాటిని కూడా చిటపటలాడించేసేయాలి. ఇప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, సారీ అల్లం వెల్లుల్లి కాదు వెల్లుల్లి ముద్ద ఒకటే వేసి మంచిగా ఇప్పుడు దాన్ని చల్లబడే వరకు ఫ్యాన్ గాలి కింద పెట్టేస్తా. తర్వాత కారం ఉప్పు కలిపి ఉసిరికాయల్లో కలిపేస్తా, అది కూడా చూపిస్తా. ఇంకా ఇట్లా నూనె చల్లబడి కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఉసిరికాయలకు సరిపడా కారం ఇంకా ఉప్పును తీసుకొని ఇంతకుముందు మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఈ నూనెలో వేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా ఇట్లా మొత్తం కలిపేసుకున్నాక ఉప్పు టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కలుపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని కూడా ఇందులో వేసి కలిపేస్తా చూడుర్రి. ఇక చూడుర్రి, మా కోడలు అస్సలు తగ్గేదే లేదన్నట్టు కలుపుదామంటే ఎంత ఇబ్బంది పెడుతుందో.
ఇల్ల పడుతుందేమో నాకు భయం.
ఇంకా ఇప్పుడు ఈ పచ్చడిని నేను తడి లేకుండా ఈ డబ్బానైతే తుడిచిపెట్టినా, ఈ డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకుంటా. మీరైతే మీ దగ్గర చిన్న జాడి గిట్లా ఉంటేనైతే ఆ జాడీని తప్పకుండా పెట్టుకోండి. నా దగ్గర జాడి లేదు కాబట్టి నేను ఈ డబ్బాలో పెట్టుకుంటున్నా. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయరు తప్పకుండా. కరెక్ట్గా కొలతల్లో కావాలంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయర్రి. మీకోసం ఇంకో వీడియో అయినా చేసి కొలతలతోటి పర్ఫెక్ట్గా వీడియో అయితే పెడతా. ఉంటా, బాయ్.